బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
నమస్తే, welcome to S V six news. శ్రీశైలంలో కార్తీక మాసం మొదటి సోమవారం పైగా మల్లన్నకు ప్రీతికరమైన రోజు కావడంతో ముక్కొంటి క్షేత్రం భక్తులతో కిక్కిరిసింది. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనానికి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు రెండు గంటల సమయం పడుతుంది. భక్తులు తెల్లవారుజాము నుండే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి కార్తీక దీపాలను వెలిగించి మొక్కులు తీర్చుకుంటున్నారు. అలానే ఆలయం ముందు భాగంలో గల గంగాధర మండపం ఉత్తర మాడవీధిలో భక్తులు కార్తీక దీపాలను వెలిగించి కార్తీక నోములు నోచుకుంటున్నారు. కార్తీక మాసంలో భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని అంచనాతో భక్తులకు త్వరితగతిన దర్శనం కల్పించేందుకు దేవస్థానం ముందస్తుగా ఆలయంలో సామూహిక గర్భాలయ అభిషేకాలు, స్వర్ప దర్శనాలు రద్దు చేసి భక్తులందరికీ శ్రీ మల్లికార్జున స్వామి అలంకార దర్శనం మాత్రమే కల్పించారు. అలానే నేటి సాయంత్రం కార్తీక మొదటి సోమవారం పురస్కరించుకుని ప్రధానాలయం ఈశాన్య భాగంలో ఉన్న ఆలయ పుష్కరిణి వద్ద దేవస్థానం లక్ష్మీ దీపోత్సవం పుష్కరిణి హారతిని నిర్వహిస్తున్నారు.
ఓం నమః శివాయ.